ఈ వీడియోలో U Dise Plus సైట్లో ఆధార్ నంబర్ లేని విద్యార్థులను 1వ తరగతిలో ఏ విధంగా జాయిన్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం యూడైస్ సైట్ సంబంధించి udiseplus.gov.in site open చేయాలి. Next login for all modules మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ స్టూడెంట్ మాడ్యూల్కి ఎదురుగా మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మన పాఠశాల యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసి మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ సైట్లోకి లాగిన్ అవ్వగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది డాష్ బోర్డు. ఇక్కడ డాష్ బోర్డులోనే ఫస్ట్ క్లాస్కి ఎదురుగా యాడ్ స్టూడెంట్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారనమాట. ఈ ఆప్షన్ ద్వారా మనం ఫస్ట్ క్లాస్లో విద్యార్థుల్ని మనం యాడ్ చేయవచ్చు. ఈ యాడ్ స్టూడెంట్లో ఇక్కడ ఆధార్ నంబర్ అనేది కంపల్సరీగా స్టార్ మార్క్ ఉంది, అంటే ఆధార్ నంబర్ ఇస్తేనే మనకి ఈ న్యూ అడ్మిషన్ అనేది సేవ్ అవటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆధార్ నంబర్ లేని విద్యార్థులకు ఏం చేయాలంటే ఈ విధంగా 9లు పెట్టండి. ఈ విధంగా ఆధార్ నెంబర్ లేని విద్యార్థులకు 12 నైనులు ఈ విధంగా ఉండే, ఓన్లీ నైన్లు మాత్రమే ఇవ్వాలి. ఈ విధంగా ఇస్తే ఆధార్ నెంబర్ లేదని అర్థం. అదేవిధంగా next name of student as per Aadhaar అని చెప్పేసి ఈ ఫీల్డ్ అనేది ఇంకా మనల్ని అడగదనమాట. ఎందుకంటే ఆధార్ నెంబరే లేనప్పుడు ఇంకా ఆధార్ కార్డు పరంగా నేమ్ ఇవ్వలేము కాబట్టి ఈ విధంగా ఈ స్పేస్ అంటే నెక్స్ట్ ఫీల్డ్ కూడా, ఈ టెక్స్ట్ ఫీల్డ్ కూడా డిజేబుల్ అయిపోవటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా U Dise Plus సైట్లో ఆధార్ నంబర్ లేని విద్యార్థులకు ఆధార్ నంబర్ల వద్ద 12 తొమ్మిదిలు ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేయండి. 100% సేవ్ అవటం జరుగుతుంది.